నేను నిజంగా నీ సేవకుడినైతే, నిజంగా నీ దాసున్నే అయితే, నిజంగా నన్ను నీ ఈ పరిస్థితులలో నీవే నాకు సహాయము చేయమని చెప్పి నేను ప్రార్థన చేశాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కానీ దేవుడు ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఎవరినైతే దేవుని చేతికి అప్పగించినో వారి జీవితంలో భయాలు మొదలయ్యాయి. వారి జీవితం దేవుడు చూడండి, మనుష్యుడు కొడితే వీపు మీద కొడతాడు. మనుష్యుడు కొడితే వీపు మీద కొడితే కొద్దిసేపు మాత్రమే బాధ ఉంటది. కానీ దేవుడు దేవుని చేతికి గన గనక మనం అప్పగిస్తే, దేవుడు గనక ఒక దెబ్బ కొడితే వాడు మట్టి గరుస్తాడు, తిరిగి మరలా లేవడు వాడు. హల్లెలూయా. వాడు లేవడు, వాని జీవితము అంధకారం అయిపోతుంది, వాని జీవితము నవ్వుల పాలైపోతుంది, వాని జీవితము ఎన్నిక కాదు. వాడు ఎక్కడికి వెళ్ళినా వాడు నిలబడలేడు. వాని మాట వారది, వాని చూపు వారది, వాని ఆలోచనలు సఫలము కావు.